అందరికీ good evening, welcome to Sailaja Sri vlogs. ఈ రోజే రెండు వీడియోస్ అయితే తీస్తున్నా. ఈ రోజు అయితే పొద్దున పూరి మిల్ మేకర్ అయితే చేసేసిన కదా. నాకు పనుండి బయటకు వెళ్ళినా అని చెప్పిన, బయటకంటే నాకు షర్ట్స్ కుట్టేది ఉండే వెళ్ళినాను, అందుకే పని కాలేదు. ఈరోజు సండే అయినా కానీ మధ్యాహ్నం అయితే చికెన్ తేలే. ఇప్పుడు చికెన్ తెచ్చినాం నైట్. మా పిల్లలు అయితే బిర్యానీయే కావాలంటారు. నాకు ఒక పెద్ద విసుగు సండే వస్తే. ఒకడేమో బిర్యానీ కావాలంటాడు, ఇంకొకడేమో కర్రీ కావాలంటాడు. ఇంట్లో నలుగురు ఉంటే నలుగురికి ఒక్కొక్క టేస్ట్ చేసి పెట్టేటోళ్ళకి ఎంత విసుగు వస్తుందో నేను చెప్తుంటే అయితే మా సన్నీ నవ్వుతున్నాడు, వీడియో ఆయననే తీస్తున్నాడు కాబట్టి. ఒక వెజిటేరియన్, ఆ ముగ్గురు నాన్ వెజిటేరియన్ ఉంటే అందులో ఒకరికి బిర్యానీ ఇష్టము, ఒకరికి కర్రీ ఇష్టము. ఇక వాళ్ళందరూ వాళ్ళు ఏదని చేస్తారో అందులో మిగిలింది నేను తింటా అన్నట్టు నా పరిస్థితి. ఏం చేయాలి ఇంకా, అందుకే ఇప్పుడైతే బిర్యానీ చేస్తున్నా. నానబెట్టకుండా ఏం లేకుండా అయినా మంచిగా టేస్టీగా అయ్యే బిర్యానీ అయితే మీతో షేర్ చేస్తున్నా. చూసేద్దాం రండి మరి. ఇక ఫస్ట్ అయితే ఇంకా half K G chicken, half K G rice ఒకేసారికి చేస్తున్నా. అందుకే చూడండి రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే తీసుకొని ఫస్ట్ అయితే ఆనియన్స్ ఫ్రై చేసేసుకున్నాను. పక్కకు వచ్చేసి అయితే వాటర్ పెట్టేసిన రైస్కు రెండు గ్లాసుల రైస్ నానబెట్టేసుకొని ఫస్ట్ అయితే ఇందులో కూడా కొంచెం కొంచెం హోల్ గరం మసాలా వేస్తున్నా. ఒక స్పూన్ సాజీరా, ఒక మూడు లవంగాలు, రెండు ఇలాచీలు, మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క ఇవన్నీ. ఇంకా రైస్లోకి అయితే వేడి వాటర్ పెట్టేసుకున్నా. దీంట్లో కూడా సాజీరా, మరాఠీ మొగ్గ వేసిన. రెండు గ్లాసులకి నాలుగు యాలకులు, ఇంకా లవంగాలు కూడా అయితే నేను లెక్క పెట్టేస్తున్నా, ఒక ఆరు అయితే వేస్తున్నాను. దాల్చిన చెక్క, జాపత్రి, స్టార్ పువ్వులు అన్నీ అయితే సునిగిపోయినాయి. పచ్చిమిర్చి, ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక వన్ స్పూను, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, చికెన్ మసాలా ఫైవ్ రూపీస్ దాంట్లో ఒక సగం అనుకోండి. ఈ ప్యాకెట్ ఈ ప్యాకెట్ ఈరోజే తెప్పించిన. ఎందుకు ప్యాకెట్లు అంటే నేను ఎక్కువ ఈ మసాలా వాడా, ఇంట్లో చేసిందే చేస్తా. కానీ ఎప్పుడన్నా ఒకసారి దాంట్లో దీంట్లో ఇస్తా కదా, అప్పుడు ఫైవ్ రూపీస్ అయితే తెప్పించుకుంటాను. ధనియాల పొడి ఒక పావు టీ స్పూన్, ఇంట్లో చేసిన గరం మసాలా ఒక వన్ స్పూన్ జీలకర్ర పొడి, కారం కారం ఒక two and half teaspoons salt. మళ్ళీ రైస్లో కూడా వేస్తాం కదా, సాల్ట్ ఒకటి కొంచెం చూసి వేసుకోవాలి. ఇంకా అసలైన అది పెరుగు మర్చిపోయినాం, ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ పెరుగు అయితే.
సో ఇప్పుడు బాగా ఇంకా ఇప్పుడు ఆనియన్స్ వేయించుకున్న ఆయిల్ ఉంది కదా, చల్లారిపోయింది. కొంచెం వేడిగా ఉంటేనే మంచిగా ఉంటుంది. నేను టేస్ట్ చూసుకొని అయితే కొంచెం కారం వేసిన మళ్ళీ. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇంతే అంచులకి ఏం లేకుండా నీట్గా పెట్టేసుకోవాలి. పైనుంచి కొంచెం ఇట్లా కొత్తిమీర, కొంచెం నెయ్యి కూడా వేసుకోండి. మా సార్ బయటికి వెళ్ళిండు, వచ్చినాక నేను నెయ్యి తీపిస్తాను, ఎందుకంటే నెయ్యి కొంచెం దేవుడి సామాన్ల దగ్గర ఉంది. రైస్కి అయితే వాటర్ పెట్టేసిన కదా, వాటర్లో అయితే అన్ని మసాలా దినుసులు వేసేసిన కదా, వేసిన తర్వాత పచ్చిమిర్చి వేసిన. ఆ కలర్ ఎట్లా వచ్చింది చూడండి. దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసిన. కొద్దిగా దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, సాల్ట్, రైస్ కూడా రెండు గ్లాసులు నానబెట్టుకున్నా. కరెక్ట్ హాఫ్ కేజీకి హాఫ్ కేజీ. ఇప్పుడు రైస్ వేసినాక కొత్తిమీర, పుదీనా. ఫ్రెండ్స్, నేనైతే ఇందులో ఒక మిస్టేక్ చేసిన. ఏంది ఆ మిస్టేక్ అంటే, అంతా కలిపి పెట్టిన తర్వాత నిమ్మకాయ ముంగట పెట్టుకొని మర్చిపోయినా. నిమ్మకాయ లేకుంటే మళ్ళీ అసలు టేస్టే కాదు. పెద్ద సైజు ఒక నిమ్మకాయ అయితే పిండుకుంటున్నా. చికెన్ క్వాంటిటీ తక్కువ ఉంది కదా. నిమ్మకాయ పిండుకున్న తర్వాత చేయి పెట్టట్లేదు. ఆయిల్ అయితే మళ్ళీ కొంచెం వేడి చేసిన. కొద్దిగా వేడి ఆయిల్ వేసుకుంటేనే మంచిగా ఉంటుంది. ఎంతసేపు అయినా నానబెట్టుకోవచ్చు. సాయంత్రం చేసుకోవాలంటే పొద్దునైనా నానబెట్టుకోవచ్చు, లేదంటే ఒక వన్ అవర్ నానుకు నానినా కానీ బాగుంటుంది. కానీ నేను టైం లేకుంటే చేసేస్తా, అట్లయినా మంచిగానే ఉంటుంది. ఇంకా రైస్ అయితే ఒక సెవెన్ ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికేటట్టు ఉడికించుకోవాలి. సెవెంటీ పర్సెంట్ ఉడికింది. స్టవ్ ఆఫ్ చేసేసి వేసేద్దాం. ఇప్పుడు ఆయిల్ మంచిగా వచ్చింది చూసిరా పైకి. నేనైతే మామూలు ఇంట్లో రోజు వండుకునే సన్న బియ్యంతో చేస్తా. ఎప్పుడైనా ఒకసారి బాస్మతి బియ్యం వాడతాను. ప్రతిసారి బాస్మతి బియ్యం అంటే ఇంకా అంతే సంగతి. దీనిపైన ఏం కలరు అవి ఇవి ఏం డెకరేషన్ కోసం ఏం వేయట్లేదు. సింపుల్ బిర్యానీ అని చెప్పిన కదా. కొన్ని ఉల్లిపాయలు ఉంచాలనంట, కొత్తిమీర, పుదీనా.
పైనుంచి ఒక నిమ్మకాయ పిండాలి, సగం చిన్నదైతేనేమో ఒకటి. ఫ్రెండ్స్ పైన అయితే ఖచ్చితంగా నెయ్యి వేసుకోండి. ఇంకా నేనైతే నాన్ వెజ్ ముట్టుకున్నా, నెయ్యి కొంచెం దేవుడి సెల్ఫ్లో ఉందని చెప్పిన కదా, అందుకనైతే నెయ్యి వేయట్లేదు. పైన కూడా ఆయిల్ వేసుకున్నా. ఇక నేను పిండి అవి ఇవి ఏం పెట్టను, అట్లాంటి టైమే వేస్ట్ చేసుకోను. ఏదైతే రైస్ ఉడకబెట్టినాం కదా దాంట్లోనే నీళ్ళు పట్టి పెట్టేసిన. టైం అయితే చూసుకుంటా మంచిగా ఫైవ్ మినిట్స్ వచ్చేసి హై ఫ్లేమ్లో పెట్టేస్తా. ఫైవ్ మినిట్స్ తర్వాత మొత్తం సిమ్లో పెట్టేసి పదిహేను నిమిషాలు ఉంచుతా, మంచి దమ్ అవుతుంది అంతే. టైం తెలియని వాళ్ళు కూడా five minutes high flame, fifteen minutes sim, అంతే, బిర్యానీ అయిపోతుంది. ఇంకా ఇప్పుడు వచ్చేసి మళ్ళీ వెజిటేరియన్కి ఏం చేయాలేమో నాకైతే పెద్ద తలనొప్పి. ఇంకా మళ్ళీ ఒక వెజిటేరియన్ ఉన్నాడు కదా, ఇదిగోండి వెజిటేరియన్ కోసము. ఇంకా ఇప్పుడు నాకు మళ్ళీ కర్రీ రైస్ రెండు చేయాలంటే అయ్యేటట్టు లేదు, టైం అవుతుంది. అందుకని చూడండి ఏమేమి కూరగాయలు ఉన్నాయో అన్నీ వేసేసిన. నేను ఇలాంటివి బాగా చేస్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఒక్కొక్కసారి నేను చెట్లు గుట్టి కూడా నైట్ టైంలో వస్తా కదా, కర్రీ అవి చేసే టైం లేవనుకో అన్నీ వేసి ఇట్లా mixed veg rice, sambar rice అట్లాంటివి ఎక్కువ చేస్తుంటా. ఎందుకంటే అవి చల్లారితే తినబుద్ధి కావు కదా, వేడివేడిగా చేసుకొని తింటే మంచిగా ఉంటాయి. నైట్ టైంలో ఎక్కువ చేస్తా. ఇక ఇప్పుడైతే ఇక మా సార్కి మేము బిర్యానీ చేసుకున్నందుకు ఇంక ఇవైతే చేసేస్తున్నా. చూసేసేయండి కూరగాయలు, ఇంకా వేరే కూరగాయలు ఉన్నాయి కానీ ఏం వేయట్లేదు. వెళ్ళి పొగలు ఎట్లా వస్తుంది అని చూసారు కదా, ఇక పొగలు పొగలు వచ్చి ఇది కూడా ఆవిరి పట్టింది. నేనైతే ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టేసిన, ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లో పెట్టిన. ఇంక ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. ఈ రైస్ అయ్యే వరకు ఇది మూత దియ్యను, ఆ వేడికి ఇంకా మంచిగా అవుతుంది, స్మెల్ వచ్చేస్తుంది అనమాట మనకు. సేమ్ ఇందులో కూడా అంతే, సాజీరా, రెండు ఇలాచీలు, ఇంకా నాలుగు లవంగాలు, దాల్చిన చెక్క, ఆకు, టమాటా కూడా వేసుకోవాలి, కొంచెం డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ ఉప్పు, one and half teaspoon కారం. ఒక్క గ్లాస్ రైస్కి ఒక వన్ స్పూన్ ధనియాల పొడి, ఒక టూ స్పూన్స్ పెరుగు, మంచిగా కలిపేసుకొని పెట్టేసుకోవాలి. ఎంత ఈజీగా అయిపోతుంది కదా రైస్. ఇంకా మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదు. ఒక్క గ్లాస్కి నేను రెండు గ్లాసుల వాటర్ వేసిన. ఇంకా వాటర్ అయితే మరిగే వరకు ఉంచుదాం. ఇంకా వాటర్ అయితే మరుగుతున్నాయి కదా.
ఇప్పుడు రైస్ వేసేసుకోవాలి.
వదకు.
రైస్ వేసుకున్న తర్వాత లాస్ట్ కొత్తిమీర పుదీనా వేసేసుకొని టూ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే అయిపోతుంది. నేనైతే ఇట్లా చాలా చేస్తా, చెప్తున్నా కదా. మనకు నైట్ టైంలో టైం లేనప్పుడు కూడా రైసే కావాలనుకుంటే మనకు టెన్ మినిట్స్లో అయిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసిన ఫ్రెండ్స్. ఇంకా కుక్కర్ అయితే విజిల్ వెళ్ళిపోయే వరకు నేనైతే తినకముందే స్టవ్ కూడా అన్ని క్లీన్ చేసుకుంటున్నా. ఇంకా నాన్ వెజ్ వండిన రోజు అయితే ఒక్కొక్కసారి అయితే ఉంచుకుంటానేమో నైట్లో, కానీ నాన్ వెజ్ వండిన రోజు అయితే అస్సలు ఉంచుకోను. ఇంకా చూడండి ఫ్రెండ్స్, క్లీన్ అయిపోయింది. సింక్ అయితే ఒక్కటి క్లీన్ చేయలేదు, ఎందుకంటే ఇంకా తినలే కదా, తిన్న తర్వాత దాన్ని క్లీన్ చేస్తాను. ఫస్ట్ అయితే మా సార్ది పెట్టేస్తున్నా చూడండి. కొంచెం కుక్కర్లో కదా అడుగు నుంచి కలిపేస్తున్నా. ఇంకా దీనికి మంచిగా ఉల్లిపాయ, పెరుగు చూడండి ఎంత పొల్లు పొల్లుగా ఎంత మంచిగా ఉందో. నైట్లో కర్రీ రైస్ చేసే టైం లేనప్పుడు ఇలాంటివి చేసుకుంటే టెన్ మినిట్స్లో అయిపోతుంది. చూసారు కదా, నేనైతే ఈరోజు చికెన్ బిర్యానీతో పాటు మా సార్కి అయితే ఇది చేసేసిన. ఫస్ట్ ఆయన పక్కకు దొబ్బేస్తే మనం చికెన్ ముట్టుకోవచ్చు అని ఆయనకు పెట్టేసి ఆయనకు ఆయననైతే పక్కకు అనేస్తున్నాను.
కలర్ రాలేదమ్మా.
కలర్ వేయలేను కదమ్మా, అందుకే రాలే. అబ్బా ఫస్ట్ లెగ్ పీసే వచ్చింది.
బన్నీ.
కలర్ వద్దనే నేను కలర్ వేయలేదు ఫ్రెండ్స్. కలర్ వేస్తే మంచిగా అవుతుంది అన్నారు, అవసరం లేదు కలరు. ఎప్పుడైనా ఇట్లా హాఫ్ హాఫ్ తీసుకోవాలి.
మొత్తం
మనకు మామూలు సన్న బియ్యం అయినా కానీ మంచిగా అవుతుంది, బాస్మతి బియ్యం అవసరం లేదు. ఊరికే బాస్మతి బియ్యం తినాలంటే అయితే కాదు కదా. నేనైతే ఎప్పుడైనా ఏదైనా అకేషన్స్ ఉన్నప్పుడు అప్పుడు ఒకసారి ఇప్పుడు ఒకసారి చేస్తా. మామూలుగా అయితే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి చెప్పినా కదా, ఒకరికి కర్రీ ఒకరికి బిర్యానీ అంటే ఇష్టమని, అందుకే ఒక సండే బిర్యానీ చేస్తా, ఒక సండే కర్రీ చేస్తా. ఈ బియ్యంతో చేస్తా నేనైతే. చూసారా పూసలు పూసలు ఎంత బాగా అయిందో, టేస్ట్ కూడా అదిరిపోయింది.
సూపర్ ఉంది.
మాటలు లేవంట.
Full taste.
ఏమని ఫ్రెండ్స్, సింపుల్ అన్నీ ఇంట్లోనే చేసుకోవచ్చు. బయట అయితే ఈ మధ్య అయితే మా పూజలు స్టార్ట్ అయినాక నేను తినలేను కాబట్టి వీళ్ళకి బయట తెప్పిస్తే అయితే ఇద్దరికి ఇద్దరికే త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ అయింది. ఇంట్లో అయితే ఈజీగా తక్కువ రేటుతో ఇట్లా చేసుకుంటాం. ఇంట్లో ట్రై చేసుకోండి ఫ్రెండ్స్ సింపుల్గా. ఓకే ఫ్రెండ్స్, మన సింపుల్ రెసిపీస్ అయితే నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి బాయ్, గుడ్ నైట్.